మేఘన, your not your family member, first
Yeah
No,
point, not your classmate, okay, not your age group,
yeah
not your age group.
not your age group, not your age group.
yeah
But what made you to like her or to love her or to adore her?
very comfortable person first.
Okay,
And yeah, చాలా ప్రేమగా ఉంటారు, చాలా బాగా మూవ్ అవుతారు, చాలా మంచి టాలెంట్, ఫస్ట్ టాలెంట్, తర్వాత బ్యూటీ, అన్నీ ఉన్నాయి.
okay, okay, okay.
So that's love.
So beauty talent.
Beauty talent, multi talent.
So ఇప్పుడు మేము అడిగిన ప్రశ్నకి ఆ, చెప్పు.
Yeah, definitely, please.
ఉమ్. అదే ఆ, అంటే ఇప్పుడు యాక్చువల్గా నువ్వు చదివావు కదా మేఘన, చదివావు, తర్వాత విన్నావు, ఇప్పుడే విన్నావు.
Yeah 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 yeah
ఆ, నీకేం నీ- అంటే ఇప్పుడు ఈ అమ్మాయి ఆ, తనకు ట్వంటీ వన్ ఇయర్సే కానీ చాలా మెచ్యూర్డ్, నాకు తెలుసు కదా, పర్సనల్గా తెలుసు కాబట్టి నీ వయసు పరిధిలో నీకేం అర్థమైందో చెప్పు.
She is well matured. Yeah yeah yeah
అది యాక్చువల్లీ నాకు అది చదవగానే నాకు వచ్చిన పర్సనల్ ఫీలింగ్ ఏంటంటే, ఈ జనరేషన్లో ఉన్న అమ్మాయిలందరూ అబ్బాయిలకి సంథింగ్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల లైక్ ఎలా అయినా సఫర్ అయ్యి చనిపోదామని వెళ్ళిన వాళ్ళు తిరిగి వస్తారు అనిపించింది.
ఉమ్. ఆ.
అది చదివినాక.
Yeah,
um.
Oh, that's great.
That's
first reason.
ఉమ్.
తర్వాత ఇదంతా విని అబ్బాయిలందరూ వణికిపోతారని కూడా అనిపించింది. Yeah,
why did you feel so? నీకు ఎందుకు అలా అనిపించింది?
రేపు జరగబోయే పరిణామాలుగా అబ్బాయిల్లో వణుకు పుడుతుందన్నమాట, ఎలా
yeah yeah that
వావ్, ఆహా,
తిరగబడతారు అని.
that second reason.
తిరగబడతారు కాదు మేడం, ఈ మధ్య
ఆ విధంగా.
అమ్మాయి వద్దు, ఆ.
కాలంలో అబ్బాయిని లేపేస్తున్న కేసులు పెరిగి పెరిగిపోయినాయి.
చంపేస్తున్నారు కదా.
<laughs>